Communication రెండు రకాలు ఉంటాయి. ఈ కమ్యూనికేషన్ రెండు రకాల్లో ఒకటి భాషతో చేస్తాము, ఒకటి భాషారహితంగా చేస్తాం. భాషతో చేసే కమ్యూనికేషన్ అంటే మాటలు తోటి చేసేది. మాటలు ఏడు శాతం సమాచారం మాత్రమే చేరవేస్తాయి. స్వరం ఒక ముప్పై ఎనిమిది సమా పర్సెంట్ సమాచారం అందిస్తుంది. ముఖ కవళికలు యాభై ఐదు శాతం. ముఖ కవళికలు అంటే మనం కొన్నిసార్లు కళ్ళు ఇలా చిట్లిస్తాం, కొన్నిసార్లు ఇక్కడ ముడి పడుతుంది, కొన్నిసార్లు ఈ మడతలు పడతా ఉంటాయి ఇలాగా, కొన్నిసార్లు పిడికిలు బిగిస్తా ఉంటాం. ఈ ముఖంలో వచ్చేటువంటి మార్పులు మన లోపల వ్యక్తి ఎలాగ ఫీల్ అవుతున్నాడో చెప్తాయి. ముఖంలో వచ్చే మార్పులే అసలైనటువంటి ఆ వ్యక్తి యొక్క ఏమంటాం రెస్పాన్స్ అనమాట. అవే కదా. అందుకనే యాభై ఐదు శాతం అవే ఉంటాయి. మాటలు ఏడే, మనం మాటలు చెప్పొచ్చు, బాగున్నారా బ్రదర్ అంటే ఆ బాగున్నానండి, బాగోలేదు లోపల, కానీ బయటికి మాత్రం బాగున్నానని చెప్తాడు. అమ్మాయిని అడిగితే ఎలా ఉన్నారమ్మా మీ ఇద్దరు, ఎలా ఉన్నారమ్మా మీ ఇద్దరు అనగానే ఆమె గొంతు కొంచెం మారుతుంది, ఆ బాగానే ఉన్నాం అంటుంది. కానీ ఆ లోపల బాధ అవి కళలో కనిపిస్తుంది, కళలో కనిపిస్తాయి.